దేవుని వాగ్దానములను నమ్మి నా జీవితంలో ఎన్నో గొప్ప కార్యములను చూడగలుగుతున్నాను. వాగ్దానములను మీరు కూడా నమ్మి దేవుని గొప్ప కార్యములను చూడండి. ఈరోజు దేవుని జీవపు మాట.
ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు వాగ్దానాన్ని మనం చదువుకుందాం. దినవృత్తాంతాల ఇరవై నాలుగో అధ్యాయం పంతొమ్మిదో వచనం. నీ దేవుడైన యెహోవా నీవు చేయు పనులన్నిటిలోనూ నిన్ను ఆశీర్వదించినట్లు. చెయ్యాలనుకుంటున్న తీసుకుంటున్న నిర్ణయాలన్నీ కూడా దేవుడు ఆశీర్వదించడానికి సిద్ధంగా ఉన్నాడు. మరి మీరు దేవుని కొరకు పని చేయడానికి సిద్ధంగా ఉన్నారా? క్రొత్త సంవత్సరంలో క్రొత్త క్రొత్త నిర్ణయాలన్నీ కూడా మీరు తీసుకుంటూ ఉంటారు. అయితే మీరు తీసుకున్న నిర్ణయాల్లో ప్రార్థన అనే నిర్ణయం ఉందా? వాక్యం చదవాలనే నిర్ణయం తీసుకున్నారా? చర్చికి మానకుండా వెళ్ళాలనే నిర్ణయం తీసుకున్నారా? ఉపవాసం ఉండాలనే నిర్ణయం తీసుకున్నారా? దేవునితో సహవాసము, వాక్య ధ్యానము, ఉపవాసము, చర్చికి వెళ్ళటం అనేవి మన జీవితాన్ని చాలా అద్భుతమైన రీతిలోకి తీసుకువెళ్తాయి. ప్రార్థన మనము దేవునితో మాట్లాడతాం. వాక్యము దేవుడు మనతో మాట్లాడతాడు. దేవుడు మాట్లాడితే మనము మన జీవితాలు పాడైపోవాలని ఆయన కోరుకోరు. దేవుడు మాట్లాడితే గనక మన జీవితాలు అద్భుతకరంగా ఉండాలని మాత్రమే ఆయన కోరుకుంటారు. కాబట్టి జ్ఞాన బోధ బైబిల్ గ్రంథంలోంచి దేవుడు మనకి బోధిస్తూ ఉంటాడు. అవి విని మనము తొట్టిల్లు పోకుండా మనం చక్కగా నడవచ్చు. బైబిల్ గ్రంథంలో ఒక మాట ఉంది. దేవుని వాక్యం చదవటంలో ఉన్న గొప్ప ఆశీర్వాదం ఏంటంటే, దివారాత్రులు ఆయన వాక్యాన్ని మనం ధ్యానిస్తే గనక మనం చెయ్యాలనుకుంటున్న ప్రతి పని కూడా సఫలము చేస్తానని ఆయన ఒక గొప్ప మాటను, వాగ్దానాన్ని మనకు వాగ్దానంగా చేస్తూ ఉన్నారు. దివారాత్రులు ఆయన వాక్యాన్ని మనం ధ్యానం చేయాలి. విసుకక ప్రార్థన చేయండి అన్నాడు ఆయన. విసుకక మనం ప్రార్థన చేస్తే దేవుడు అంటున్నాడు, విసుకక ప్రార్థన చేయండి. మనం ప్రార్థన దేవునికి దగ్గర అవటానికి చేద్దాం. మిగతాదంతా కూడా దేవుడు మన మన పరిస్థితిని అంతటినీ కూడా ఆయన చక్కపరుచుకుంటాడు. మీరు అడగకముందే నేను వాటిని మీకు ఇవ్వగలను అని అంటున్నాడు. ప్రార్థన చేసినప్పుడు మీ అక్కర్లేంటో నాకు తెలుస్తాయి. ఉపవాస ప్రార్థన. చాలామంది ఉపవాస ప్రార్థన చెయ్యరు. ఎందుకు అంటే వారికి ఉపవాసం ఉంటే ఆకలి వేస్తుందని కనీసం ఉపవాసం కూడా ఉండరు వాళ్ళు. అయితే ఉపవాసం ఉండి ప్రార్థన చేయగా భక్తులు ఎంతో గొప్ప కార్యాలు చూశారు. అయితే మీ ముందు వీడియోలో నిలబడి మాట్లాడుతున్న నేను కూడా అనేక గొప్ప కార్యాలు ఉపవాసం ఉండటం వలన నేను కూడా చూశాను. తరువాత చర్చికి క్రమంగా వెళ్ళటం, సమయానికి వెళ్ళిపోవటం అనేది మన జీవితాలకి ఎంతో, అది మన జీవితాలకి ఎంతో ప్రాముఖ్యం. అది మన జీవితాలకు ఆశీర్వాదాలను తీసుకొస్తుంది.
మరొక మాట ఏంటంటే, అక్రమము చేయువారులారా అని కూడా దేవుడు అంటున్నాడు. క్రమాన్ని పాటించాలని కూడా దేవుడు మాట్లాడుతున్నాడు. మనందరం కూడా క్రమంగా ఈ నూతన సంవత్సరంలో క్రమంగా మన జీవితాలను క్రమంగా ఉండటానికి మనం ప్రయత్నిద్దాం. ప్రార్థన మన జీవితాలను ఎంతో అద్భుతంగా నడిపిస్తుంది కాబట్టి ప్రార్థన చేయకుండా ఉండటం మానేయొద్దు. ప్రార్థన చేసినప్పుడు మన దగ్గర నుంచి అశాంతి దూరం అవుతుంది. ప్రార్థన చేసినప్పుడు మన దగ్గర నుంచి భయం దూరం అవుతుంది. ప్రార్థన చేసినప్పుడు మన దగ్గర నుంచి చింత దూరం అవుతుంది. ప్రార్థన చేసినప్పుడు మనం సంతోషంగా ఉండగలం. ప్రార్థన చేసినప్పుడు మన జీవితాల్లో ఒక గొప్ప ఆదరణని మనం పొందుకోగలం. ఎందుకంటే మనం దేవునితో మాట్లాడుతున్నాం కాబట్టి అందరికన్నా గొప్పవాడైన ఆ దేవాతి దేవుడు మన జీవితంలో అద్భుత కార్యాలు చేయటానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. ఎప్పుడైతే ప్రార్థన చేయలేదో అశాంతి, కోపము, కలహాలు, కక్షలు, క్రోధాలు, అశాంతి మన జీవితంలోకి అన్నీ కూడా వచ్చి మనల్ని భయంకర వ్యక్తిని భయంకరమైన చీకటి గదిలో పెట్టేస్తే ఎలా అయిపోతాడో అలాగా ప్రార్థన చేయకపోతే మన జీవితము చీకటిలోకి వెళ్ళిపోతుంది, అశాంతిలోకి వెళ్ళిపోతుంది. అది మరీ భయంకరం. మనల్ని ఎవరైనా నడిపించాలని మనం కోరుకుంటాం. అయితే మనుషులు మనల్ని నడిపిస్తే మనం మోసంలోకి వెళ్ళిపోతామని మనందరికీ తెలుసు. మరి ఎవరు నడిపిస్తారు మనల్ని అంటే దేవాతి దేవుడే మనల్ని నడిపించాలి. దేవాతి దేవుడే మనల్ని నడిపించాలంటే మనం ఏం చేయాలి? వాక్యాన్ని చదవాలి. కాబట్టి వాక్య ధ్యానం చాలా ప్రాముఖ్యం. మర్చిపోకండి. ఈ నూతన సంవత్సరంలో నూతన నిర్ణయాలతో పాటు ఇవి మన జీవితానికి అలవాటుగా మారిపోయి దేవునికి దగ్గర అవి దేవుడు మనల్ని వాడుకుంటుంటే మనము అనేక మందిని ప్రభువులోకి తీసుకొచ్చే సాధనాలుగా దేవుడు మనల్ని వాడుకుంటాడు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డ, మర్చిపోకండి. ప్రార్థన సహవాసము, వాక్య ధ్యానము, ఉపవాసము, చర్చికి వెళ్ళటం, దేవుని కొరకు నిలబడటం అనేవి చాలా ప్రాముఖ్యం. కాబట్టి వీటి ప్రకారంగా మీరు చేయండి. దేవుడు ఆయన చేసిన వాగ్దానాన్ని బట్టి దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీవు ఆశీర్వదించడానికి సిద్ధంగా ఉన్నావు. అయ్యా, మేమేమో పని చేయటానికి సిద్ధపడాలని మీరు చెప్తూ ఉన్నారు. ఇదిగో నాయనా, ప్రతి పరిస్థితుల్లో ఎవరైతే నిన్ను నాయనా దేవుడుగాను, ప్రభువుడుగాను, రక్షకుడుగాను నన్ను నిన్ను స్వీకరించి నన్ను వారు నడవాలనుకుంటున్నారో వారి జీవితాల్లో అద్భుతాలను జరిగించమని అడుగుచున్నాను. నాయనా, ప్రార్థన సహవాసము, వాక్య ధ్యానము, ఉపవాసాలు, నీయందు చే ఆ యొక్క గొప్ప సహవాసము బిడ్డలందరికీ ఇచ్చి నడిపించి బలపరచమని యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకొంచున్నాను పరమ తండ్రి. ఆమేన్.